మన మధ్య తిరిగే వ్యక్తి చనిపోయి మళ్ళీ కొన్ని ఏండ్ల తర్వాత భూమి మీద పుడితే ఎలా ఉంటుంది? అలాగే తను మన మధ్య తిరుగుతుంటే ఎలా అనిపిస్తుంది? అచ్చంగా ఇలాంటి ఆలోచన వచ్చింది మన శాస్త్రవేత్తలకి. సుమారు 12,500 ఏండ్ల కిందటి డైర్ తోడేళ్ల కోసం వీరు జెనెటిక్ ఇంజనీరింగ్ సాయం తీసుకొని పోయిన సంవత్సరం 3 డైర్ తోడేళ్ల పిల్లలను పుట్టించారు. అసలు వీటి ప్రత్యేకత ఏంటి? అలాగే ఇవి ఇప్పుడు వార్తలు నిలవడానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ డైర్ తోడేళ్లు కొన్ని వేల ఏండ్ల క్రితం భూమి మీద జీవించాయి. ఆ తర్వాత ఇవి మళ్ళీ కనిపించలేదు. అయితే 1858లో అమెరికాలో వీటి అవశేషాలు కనిపించాయి. దీన్ని బట్టి ఇవి అమెరికాలోని పచ్చిక బయళ్ళు, పర్వత ప్రాంతాల్లో జీవించేవి అని చెప్పొచ్చు. అమెరికా శాస్త్రవేత్తలు వీటిని మళ్ళీ పుట్టించాలని ప్రయోగాలు చేశారు. అవి ఫలించాయి. అయితే పోయిన సంవత్సరం అక్టోబర్ 1న 3 డైర్ తోడేళ్ల పిల్లలను పుట్టించారు. ఇవి పుట్టి ఇప్పటికి 6 నెలలు అవుతుంది. వాటి బరువు వచ్చేసి 36 కిలోలు ఉన్నాయి. అలాగే ఇవి 4 అడుగుల ఎత్తు కూడా ఉన్నాయి. అంతరించిపోయిన జీవులను మళ్ళీ పుట్టించడం అంటే నాటే జోక్. ఇప్పుడు ఆ డైర్ తోడేళ్లు అమెరికాలోని జోన్ ఆల్ఫా అనే హై సెక్యూరిటీ ఎకోలాజికల్ క్షేత్రంలో భద్రంగా ఉన్నాయని వారు చెప్తున్నారు. అలాగే ప్రయోగాలు మరింత విజయవంతం అయితే మరిన్ని జీవులను తిరిగి భూమి మీదకు తేవచ్చని అంటున్నారు అమెరికా శాస్త్రవేత్తలు.